ఎస్సీ ఫిషర్‌మెన్ సొసైటీ చెరువులో జనసైనికులు విషం కలిపి పెద్ద కుట్రకు తెరతీశారని స్వతంత్ర జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బర్రె ఆనంద్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. బాధితులైన ఎస్సీ సొసైటీ సభ్యులకే తిరిగి నోటీసులు పంపుతూ అధికారులు వేధిస్తున్నారని, ఎస్సీలకు ఉమ్మడి ఆస్తి సొసైటీ చెరువులను వారికి లేకుండా చేయాలని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన ఫిషర్మ్యాన్ సొసైటీ బాధితులతో కలిసి మాట్లాడారు. ఎస్సీల ఆర్థిక పురోభివృద్ధి కొరకు ఏర్పాటు చేసిన రాజ్యాంగబద్ధమైన హక్కులను కాలరాయడంలో ప్రభుత్వాలు మారుతున్నా కుట్రలు మారడం లేదన్నారు. సామాజికంగా, ఆర్థికంగా తీవ్ర వెనుకబాటుతనానికి గురికాబడిన ఎస్సీల ఆర్థిక పురోభివృద్ధికి సుమారు 50 ఏళ్ల క్రితం దివంగత మంత్రి బత్తిన సుబ్బారావు అప్పటి తూర్పుగోదావరి జిల్లాలో అనేక గ్రామాలలో ఆయనే స్వయంగా ఫిషర్మ్యాన్ సొసైటీలను రిజిస్టర్ చేయించి వారికి ఆయా గ్రామాలలో ఉన్న చెరువులను అప్పగించారని, నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వానికి లీజులు చెల్లిస్తూ ఈ చెరువులనే ఎస్సీలకు ఉమ్మడి ఆస్తిగా భావించి జీవనం సాగిస్తున్నారని తెలిపారు. అయితే ఈ చెరువులు ఎస్సీలకు లేకుండా చేయాలన్న కుట్రతో కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామానికి చెందిన ఆధిపత్య కులానికి సంబంధించిన జనసేన నాయకులు ఎస్సీలకు చెందిన చెరువుల్లో వందల సంఖ్యలో చేపలను గత కొంతకాలంగా దొంగతనం చేయిస్తున్నారని అన్నారు. అయితే వారం రోజుల క్రితం ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ సభ్యులు పహారా కాసి రెడ్ హ్యాండెడ్గా దొంగలను పట్టుకోవడంతో అక్కడికి వచ్చిన జనసేన పార్టీ నాయకులు పోలీసులకు వారిని అప్పగించనివ్వకుండా బలవంతంగా విడిపించుకుపోవడంతో పాటు ఇష్టానుసారంగా కులదూషణకు పాల్పడుతూ చంపుతామంటూ బెదిరించారని అన్నారు. ఈ విషయంపై కోరుకొండ పోలీస్ స్టేషన్, జిల్లా ఎస్పీ కార్యాలయంలోనూ ఆధారాలతో సహా ఫిర్యాదు చేయగా విచారణ జరిపి కేసు నమోదు చేశారని అన్నారు. కేసు నమోదైన తర్వాత మరింత కక్ష సాధింపు ధోరణితో సదరు వ్యక్తులు ఎస్సీలపై దాడులకు ఆధిపత్య వర్గాల వారిని పురిగొల్పుతూ కుల విద్వేషాలను రెచ్చగొడుతూ బహిరంగ బెదిరింపులకు పాల్పడుతున్న పోలీస్ వారు ఎలాంటి చర్యలు తీసుకోకుండా, అరెస్టులు చేయకుండా చోద్యం చూస్తూ వస్తున్నారు. దీంతో ఒక అడుగు ముందుకేసి స్థానికంగా ఎప్పుడూ జరగని విధంగా ఎస్సీ సొసైటీలకు చెందిన చెరువులో విషం కలిపి చేపలన్నీ చనిపోయే విధంగా చేశారు. పొరపాటున ఆ చేపలను పట్టుకుని తింటే తద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోయే విధంగా కుట్ర చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ ఈ విషయమై పోలీసు వారికి ఫిర్యాదు చేయగా పోలీసులు వచ్చి చెరువులో చనిపోయి పైకి తేలుతున్న చేపలను ఫోటోలు తీసుకుని వెళ్లిపోయారే తప్ప నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. మరో ప్రక్క నుంచి ఫిషర్మ్యాన్ సొసైటీ అధికారులు సొసైటీ సభ్యులకు అండగా నిలవాల్సింది పోయి తిరిగి వారికే నోటీసులు పంపుతూ వేధింపులకు పాల్పడుతున్నారు. అధికారిక యంత్రాంగం, ఆధిపత్య కులబలం, ధన అహంకారం, రాజకీయ అండదండలు అన్ని వైపుల నుండి ఒక్కటై నిడిగట్ల గ్రామ ఎస్సీలపై వేధింపులకు పాల్పడుతున్న దారుణమైన పరిస్థితుల నడుమ బాధితులకు అండగా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో పోరాటానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని సొసైటీలను ఏకం చేసి భారీ స్థాయిలో ఉద్యమానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, దీని పర్యవసానాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఫిషర్‌మెన్ సొసైటీ ప్రెసిడెంట్ గొంతి లక్ష్మణ్, సభ్యులు కొల్లాటి అబ్బులు, యాళ్ల ఆత్మారావు, వారా పెదశేషు, ఎడ్ల రాజేష్, కొత్తపల్లి వెంకట్రావు, కందికట్ల చిన్నారావు, కొత్తపల్లి మహేష్ కుమార్, శ్రీను, దారా శ్రీను, వారా చిన్నశేషు, యాళ్ల నాని, దారా భాను, మార్పు శ్రీను, మానేపల్లి తాతారావు, మానేపల్లి జార్జ్ బెన్నీ తదితరులు పాల్గొన్నారు.
కోరుకొండ మండలం నిడిగట్ల గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన ఫిషర్మెన్ సొసైటీని దాదాపు 50-60 ఏళ్ల క్రితం ఎస్సీలకు భూములు కానీ ఆస్తులు కానీ ఏ ఉండవు, వీళ్ళ కూలి పనులు చేసుకుని జీవనం సాగించే వాళ్ళు కాబట్టి వీళ్ళ ఆర్థిక పురోభివృద్ధికి ఉపయోగపడుతున్న దాదాపు 50-60 సంవత్సరాల క్రితం బత్తిన సుబ్బారావు గారు దివంగత మంత్రివర్యులు అప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి ఆ సొసైటీలకి ఇక్కడ చెరువులు ఇవ్వడం జరిగింది. ఎస్సీలకు ఉమ్మడి ఆస్తి అంటూ ఏదైనా ఉందంటే ఈ చెరువులు మాత్రమే, ఎక్కడ భూములు కానీ ఆస్తులు కానీ లేవు. ఈ చెరువులను కూడా వీళ్ళ దగ్గర నుంచి లేకుండా చేయాలని ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళు చేసే కుట్రలో భాగంగా రాత్రులు వీళ్ళు కష్టపడి సంపాదించుకొని వేస్తున్నటువంటి చేపలను కానీ లీజులు కడుతున్నారు 3 సంవత్సరాలకు ఒకసారి 50-60 సంవత్సరాల నుంచి. వీటన్నిటిని వీళ్ళు సంపాదించుకొని పెడుతుంటే దాంట్లో డబ్బు అంతా ఖర్చు పెట్టుకుంటుంటే నైట్కి నైట్ దొంగతనం చేసి చేపలన్నీ పట్టిపోయే పరిస్థితి. దీన్ని అడ్డుకొని పబ్లిక్గా మొత్తం దీనికి సంబంధించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఈ సొసైటీ సభ్యులే పట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దొంగతనం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన ఆధారాలన్నీ గౌరవ ఎస్పీ గారికి అందరికీ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. అయితే దొంగతనం చేసిన వాళ్ళని విడిపించుకు వెళ్ళిపోయినటువంటి జనసేన నాయకుడు ఎవరైతే ఉన్నారో ఇతను ఆ తర్వాత నుంచి గ్రామాల్లో మీటింగులు పెట్టి మన ఆధిపత్య వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరం కూడా, ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు అందరం కూడా తలా 10,000 రూపాయలు వేసుకుందాం, 1,00,000 రూపాయలు వేసుకుందాం, వాళ్ళ సంగతి ఏదో చూద్దాం, వాళ్ళకి చెరువులు లేకుండా చేద్దాం, ఇలాగ కుట్రపూరితమైన ఆలోచనలతో బెదిరింపు సెక్షన్లతో చేస్తున్నప్పటికీ కూడా ఇవన్నీ పోలీసుల దగ్గర నుండి చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ పోలీసులు గస్తీ కాస్తున్నారు కూడా. చూసిన ఎలాంటి చర్యలు తీసుకోని కారణంగా 4 రోజుల్లోనే ఎస్సీలకు సంబంధించిన సొసైటీ చెరువుల్లో చేపలు చనిపోవడానికి విషం కలిపి మొత్తం చేపలన్నీ పైకి తేలిలా ఉంది. దాదాపు లక్షల రూపాయల ఆస్తి నష్టం కలగజేశారు. కలగజేసినప్పటికీ కూడా పోలీసులు వచ్చి అక్కడ ఫోటోలు వీడియోలు తీసుకుని వెళ్ళిపోయారు తప్ప ఈ రోజుకి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయని కారణం ఇంకా ముందుకు వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అంటే ఎస్సీల మీద దాడులు చేసి వాళ్ళ ప్రాణాలకు ఏదైనా అపాయం కలిగించిన తర్వాత మాత్రమే చర్యలు చేసుకుందాం అనుకునే దుర్మార్గమైన వైఖరిని పోలీసులు విడనాడాలి. దీనికి సంబంధించి ఈ సొసైటీల మీద జరుగుతున్నటువంటి కుట్రలకు సంబంధించి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న అన్ని సొసైటీలని ఏకం చేసి అందరితోని కలిసి ఒక పెద్ద భారీ ఎత్తున పోరాటం చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఇమ్మీడియట్ గా నిందితులను అరెస్ట్ చేయకపోతే మా సత్తా ఏంటో చూపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.